మంత్రి పొన్నంపై కరీంనగర్ మేయర్ సునీల్ రావు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు టీపీసీసీ కార్యదర్శి అంజన్ కుమార్. మేయర్గా సునీల్ రావుకు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ఆరోపించారు. కరీంనగర్లో ఇటు టీపీసీసీ కార్యదర్శి, అటు డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డిలు వేరువేరుగా మీడియాతో మాట్లాడారు. మేయర్ సునీల్ రావును టార్గెట్ చేస్తూ ఫైర్ అయ్యారు. మున్సిపల్పై మంత్రి పొన్నం సమీక్ష నిర్వహించడాన్ని మేయర్ సునీల్ రావు జీర్ణించుకోలేకపోతున్నారని దుయ్యబట్టారు అంజన్ కుమార్. ఎక్కడ తన అవినీతి బయటపడుతుందో అని భయంతో అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ ఆ పార్టీ ఎంపీగా bandi sanjay నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు తేవడంలో విఫలమయ్యారని అన్నారు. నగర అభివృద్ధిపై మేయర్ సునీల్ రావుకు చిత్తశుద్ధి ఏమాత్రం లేదని, కేవలం పదవి కోసం పైసల కోసం ఎంతటి దౌర్జన్యానికైనా పాల్పడే వ్యక్తి అని దుయ్యబట్టారు. రాబోయే కాలంలో మీ అవినీతి బండారాన్ని ప్రజల ముందు పెట్టి మిమ్మల్ని జైలుకు పంపడం ఖాయమంటూ హెచ్చరించారు.
క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న ఈ రాష్ట్రంలో ఎక్కడ కానీ సమీక్షా సమావేశాలు నిర్ణయించుకోవచ్చు. ఇది తెలియని అజ్ఞాని మన కరీంనగర్ నగర మేయర్. వాస్తవానికి నిన్న జరిగిన సమీక్షా సమావేశం లోపట పొన్నం ప్రభాకర్ అన్న గారు అధికారులతో ఈ నగరాన్ని అభివృద్ధి చేయాలి, ఈ నగరంలో రాబోయే వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి గతంలో మీ పార్టీ కార్పొరేటర్లు నాయకులు ఫిర్యాదు మేరకే జరిగిన అవినీతిపై విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తున్నది కాబట్టి అధికారులు వాటిని పరి పర్యవేక్షించాలని మాత్రం చెప్పినారు. ఈరోజు అన్ని పత్రికలలో వచ్చింది గౌరవ మంత్రి గారు మాట్లాడిన మాటలు. మీ నగరపాలక సంస్థలో మీ మీద అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి కొంతమంది ఇవాళ ఏ పరిస్థితిలో ఉన్నారో మీరే చెప్పాలి. మీ నాయకత్వంలో మీరు చేస్తున్న కార్యక్రమాలను నచ్చక కాంగ్రెస్ పార్టీలో పన్నెండు మంది కార్పొరేటర్లు ఎందుకు చేరిండ్రు? మీ పాలన మీ అభివృద్ధి బాగుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వారు చేరకపోదురు.